Shri మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో భోగి పళ్ళ గురించి తెలుసుకుందాము. పిల్లలకు భోగి పండుగ రోజున భోగి పళ్ళు వేస్తాము. అయితే ఈ భోగి పళ్ళు ఎవరికి వేయాలి? ఆడపిల్లలకా లేదా మగపిల్లలకి వేయాలా? ఏ వయసు వారికి వేయాలి? నెలల పిల్లకి వేయవచ్చా? లేదా ఈ భోగి పళ్ళు వేయడానికి ఆచారం ఆనవాయితీ ఉండాలా? లేక ఎవరైనా మొదలు పెట్టవచ్చా? ముందుగా మొదలు పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాలు. ముందుగా ఈ భోగి పళ్ళు పిల్లలకు ఎవరు వేయాలి? ఎంతమంది వేయాలి? ఏ టైంలో వేయాలి? ఉదయం వేయాలా లేక సాయంత్రం వేయాలా? అసలు ఏ టైంలో వేయాలి? ఎంతమంది వేయాలి? ఆడవారు మాత్రమే వేయాలా లేక మగవారు కూడా వేయవచ్చా? అసలు ఈ భోగి పండ్లని పిల్లలకు ఎందుకు వేస్తారు? పెద్దవాళ్ళకి ఎందుకు వేయరు? ముఖ్యంగా ఈ భోగి పండ్లను ఎలా కలుపుకోవాలి? వీటిలో వేయవలసిన సామాగ్రి ఏమిటి? భోగి పండ్లు పిల్లలకు వేసిన తరువాత ఈ పండ్లను ఏమి చేయాలి? ఒకవేళ ఈ భోగి రోజు పిల్లలకు భోగి పండ్లు వేయటం కుదరకపోతే మరలా ఎప్పుడు వేయాలి అనే విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. భోగి పండ్లు అంటే రేగి పండ్లు. భోగి పండుగ రోజున ఈ పండ్లను వేస్తాము కాబట్టి వీటిని భోగి పండ్లు అంటారు. భోగి రోజున చిన్నపిల్లలకి ఈ పండ్లు వేయటం వలన వారికి ఉన్న దిష్టి దోషాలంతా తొలగిపోయి ఆ శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కలుగుతుంది. అలాగే పిల్లలు అనారోగ్యం లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. అందుకే భోగి రోజున పిల్లలకి ఈ భోగి పండ్లు పోస్తాము. అలాగే ఈ భోగి పండ్లు వేయటానికి ఎలాంటి ఆచారము అవసరం లేదు. ఎవరైనా ఈ భోగి పండ్లను వేయవచ్చు. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా ఎవరికైనా ఈ భోగి పండ్లను వేయవచ్చు. ముందుగా ఒక ప్లేటు తీసుకొని కొద్దిగా పసుపు కుంకుమను వేయాలి. ఇందులో కొన్ని రేగి పండ్లను వేయాలి. ఇందులో కొన్ని చిల్లర నాణేలు వేయాలి. తర్వాత కొద్దిగా పసుపు అక్షింతలను వేయాలి. ఆ తర్వాత వీటిల్లో పూలను వేయాలి. ముఖ్యంగా బంతిపూల రెమ్మలను వేయాలి. ఇందులో చెరుకు చిన్న చిన్న ముక్కలను వేయాలి. కొంతమంది వీటిల్లో చాక్లెట్స్ కూడా వేస్తారు. వీటన్నిటినీ బాగా కలపాలి. ఇంతటితో భోగి పళ్ళు రెడీ అయిపోయాయి. ఈ విధంగా భోగి పళ్ళను రెడీ చేసుకొని పిల్లలపై వేయాలి. ముఖ్యంగా ఈ భోగి పళ్ళను శ్రీ మహావిష్ణువుకు సమర్పించి ఆ తరువాత పిల్లలపైన వేయాలి. ముఖ్యంగా ఈ భోగి పండ్లను సాయంత్రం వేళల్లో వేయటం చాలా మంచిది. ఈ భోగి పండ్లను ఆడవారైనా మగవారైనా ఎవరైనా వేయవచ్చు. ముత్తైదులను పిలిచి వాళ్ళందరి చేత వేపించి వాళ్ళకి తాంబూలం ఇచ్చి వాళ్ళ చేత పిల్లలకి అక్షింతలు వేపించాలి. దీని వలన పిల్లలకి ఎటువంటి అనారోగ్యాలు లేకుండా ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి కుదిరిన వాళ్ళు తప్పకుండా ఈ భోగి పండుగ రోజున పిల్లలకు భోగి పండ్లను వేయండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.